హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. Tollywood grandeur అనే పదానికి కొత్త అర్థం చెప్పిన రాజమౌళి తాజా మల్టీస్టారర్ త్రిబుల్ ఆర్ అనౌన్స్మెంట్ నుంచే సంచలనాలకు వేదికగా మారుతుంది. మొదటి రోజు Ram charan NTR కలిసున్న స్టిల్ను తాను ఫస్ట్ షాట్ యాక్షన్ చెప్పిన వీడియోను షేర్ చేసుకున్నాక సైలెంట్ అయిపోయిన జక్కన్న గుట్టు చప్పుడు కాకుండా హైదరాబాద్ శివార్లలో వేసిన ప్రత్యేక సెట్లో భారీ యాక్షన్ ఎపిసోడ్ను షూట్ చేస్తున్నట్లుగా సమాచారం. ఇందుకు గాను పద్దెనిమిదికి పైగా ఇండస్ట్రియల్ క్రేన్లతో పాటు అరవై ఐదుకు పైగా రోప్ వ్యవస్థలను ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఈ మొత్తం సీక్వెన్స్ ఇరవై మంది స్టంట్ మాస్టర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. వింటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదూ. ఏదో చిన్నా చితక మసాలా ఫైట్ అయితే ఇంత బిల్డప్ అవసరం లేదు. అలా చేస్తే రాజమౌళి అని ఎందుకంటాం? ఊహకందని విధంగా ఇద్దరు కలిసి పాల్గొన్న ఈ ఫైట్ సినిమాకు చాలా కీలకమైనదని ఇన్సైడ్ వర్గాల సమాచారం. లీకుల విషయంలో రాజమౌళి చాలా జాగ్రత్తగా ఉన్నారు. యూనిట్ సభ్యులు పెద్ద మొత్తంలో ఉండడంతో మొబైల్ ఫోన్స్ కట్టడి చేసినా వాళ్ళు బయటికి వచ్చాక ఏదో ఒక రూపంలో లోపల జరుగుతున్న విషయాలు కొన్ని తెలుస్తూ ఉంటాయి. అందులో భాగంగా వచ్చిందే ఈ న్యూస్ కూడా. ఇది విన్న ఫ్యాన్స్ ఊహలకు హద్దులు ఉండడం లేదు. ఇలాంటి ఫైటు ఒకరి మీద చిత్రీకరిస్తేనే అంచనాలు ఓ రేంజ్లో ఉంటాయి. అలాంటిది Ram charan NTR లు కలిసి చేశారు అంటే ఇక చెప్పేదేముంది? ఆ ఫైట్ సీను ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇక హీరోయిన్లు ఎవరు అనే సస్పెన్స్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. విలన్ల పేరు కూడా ప్రస్తుతానికైతే రహస్యంగా ఉంచారు అనేసి ఫిలిం వర్గాల సమాచారం. రెండు వేల ఇరవై దాకా ఇలాంటి సస్పెన్స్లు ఎన్నో భరించక తప్పదు ఇద్దరు హీరోల అభిమానులు. రాజమౌళి అంటే అంతే, ఎంత ఊరిస్తాడో అంత గొప్ప సినిమా ఇస్తాడు. దీని మీద కూడా అదే నమ్మకం వ్యక్తమవుతుంది. మొత్తానికి ఇప్పుడు ఈ న్యూస్ అయితే tollywood లో హాట్ టాపిక్గా మారింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.